భీమవరం రూరల్ పోలీస్ స్టేషన్లో DSP Jayasurya విలేకరుల సమావేశం నిర్వహించారు. కొవ్వాడ పొంతకు చెందిన గృహిణి ధనలక్ష్మి ఇంటికి తాళం వేసి బయటకు వెళ్లిన సమయంలో పట్నాల మోహన్ లక్ష్మి సాయి అనే వ్యక్తి తాళం పగలగొట్టి ఇంట్లోని బీరువాను చెదరగొట్టి 12 కాసుల బంగారం దొంగిలించినట్లు విచారణలో తేలిందని చెప్పారు. నిందితుడిని పోలీసులు చాకచక్యంగా అదుపులోకి తీసుకుని బంగారాన్ని పూర్తిగా రికవరీ చేశారు. ఈ కేసులో ప్రతిభ చూపిన సిబ్బందిని డీఎస్పీ రివార్డులు అందజేసి అభినందించారు.
అందరినీ నేను, మన వాళ్ళ సిఏ గారు శ్రీనివాస్ గారు, అలాగే ఎస్ఐ వీర్రాజు అందరూ కలిపి అక్కడికి చుట్టుపక్కలంతా ఎంక్వైరీ చేస్తే ఒక 30 సంవత్సరాల కుర్రోడు వచ్చి ఆ ఏరియాలో హౌస్ అద్దె కోసమని తిరిగి వెళ్ళాడు అని మాత్రం తెలిసింది. అలాగే వైట్ స్కూటీ లాంటిది వేసుకొచ్చాడు అని మాత్రం వివరాలు తెలిసింది. దాన్ని బట్టి మనం ఆ చుట్టుపక్కల ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ అన్నీ కలెక్ట్ చేసి ఆ రూట్ అంతా కూడా ఒకసారి వెరిఫై చేసి ఎవరెవరు ఆ ఏరియాలో వచ్చారు. ప్రీవియస్ ఇతను ఇంతకుముందు మెకానిక్గా పనిచేసేవాడు, తర్వాత ఇప్పుడు చిన్న బట్టల షాప్ మెయింటైన్ చేసుకుంటున్నాడు అంటాను పోలీస్ స్టేషన్ ఏరియాలో. అతను అరెస్ట్ చేసి ఈ కేసులో అరెస్ట్ చేస్తే ఈ ప్రాపర్టీ 12 కాసుల బంగారం మనం రికవరీ అయింది. మీకు పక్కన కనబడేది. ఈ ఇంటరాగేషన్లో ఇంకో 2 కేసులు అతను చెప్పాడు. అది కూడా కొవ్వాడపొంత ఏరియా అది, దానిలో ఒక 7 సవరెన్స్ బంగారం అయింది. అలాగే Bhimavaram 2 town police station Rayaram గ్రామానికి సంబంధించి సుమారు ఒక 250 గ్రాములు వెండి వస్తువులు, 400 గ్రాములు వెండి వస్తువులు, అలాగే సుమారు 1 లక్ష రూపాయలు విలువ చేసే వెండి వస్తువును కూడా మనం దీనిలో రికవరీ చేయాల్సి వచ్చిందని చేసినాం. అతను వాడుతున్న బండిని కూడా ఈ కేసులో రికవరీ చేసాం. ఇతన్ని ప్రీవియస్ హిస్టరీ కూడా వెరిఫై చేస్తున్నాం. ఇంకా కూడా ఇంకేమైనా పాత అఫెన్సెస్ ఏమైనా ఉన్నాయో వెరిఫై చేస్తున్నాం. మన రికార్డ్స్ ప్రకారం అయితే ఇదే మా మొట్టమొదటి అఫెన్స్. ఆ అమ్మాయి డీమార్ట్కి వెళ్ళి వచ్చే లోపల ఇంటిలో పట్టపగలు మధ్యాహ్నం 2 గంటలకి హౌస్ బ్రేక్ చేసి ఆ ఇంట్లో ఉన్న బంగారు సుమారు 12 కాసులు.